నెక్స్ట్ అనే కూటమి సర్కార్ బిగ్ స్టెప్, బిగ్ నోటీసులతో సిద్ధం. ఈ యొక్క వంశీ, పోసాని, నందిగం కాకుండా ఇంకా నెక్స్ట్ ఒక పెద్ద తలకాయకి నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ ల్యాండ్ వివాదం, అక్కడ సంబంధించినటువంటి భూములు ఆక్యుపై చేసినటువంటి వివాదం, ఈ అంశానికి సంబంధించి వివాదం అవుతుంది కాబట్టి దాంట్లో నోటీస్ ఇస్తారని అంటున్నారు.
ఓకే,
జనరల్గా ఇప్పటికే కొంచెము కరప్షన్ ఎలిగేషన్స్ వేరు, నోటిదోల వ్యవహారం వేరు.
యా
ఇప్పుడు వంశీది, వాళ్ళ పోసాని కృష్ణమురళిది, వీళ్ళందరిది కూడా నోటిదోల వ్యవహారం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కరప్షన్ వ్యవహారం. అతను కూడా కొంత మాట్లాడాడు కానీ స్పీడ్గా, కానీ మెజారిటీగా కరప్షన్ ఎలిగేషన్స్, బెదిరింపులు, దాడులు, కబ్జాలు, మైనింగ్ దోపిడీ ఇవన్నీ చాలా సీరియస్గా ఆ రోజు జరిగినాయి అన్నటువంటివి ఉన్నాయి.
యా
అజిత్ గారు,
యా
మరి వాటి మీద ఇప్పుడు ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్గానే యాక్షన్లో ఉండొచ్చు. ఎందుకంటే మైనింగ్ ఏ స్థాయిలో జరిగిందో మనందరం చూసాం.
అవును
దాదాపు ఆయన మైనింగ్ మినిస్టర్గా ఇక ఎత్తని తవ్వని కొండ లేదు, తరలించినటువంటి రాయి లేదు అన్నట్టుగా ఆ రోజు ఆయన అట్లా వ్యవహరించారు.
అవును,
అది ఒకసారి ప్లే చేయండి.
బయట ఉంది సార్ దీనికి సంబంధించి. Yes, bye please.
పుంగనూరులో ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి మరి ఈ కర్ణ రాహుల్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, నితిన్ రెడ్డి గారు పార్ట్నర్షిప్ మీద ఫ్యాక్టరీ ఓపెన్ చేయడం కోసం శంకుస్థాపన చేసినటువంటి ఫోటోలు. వాళ్ళ దగ్గర సుమారుగా ఒక 40 కోట్ల వరకు ఈ కుర్రాడు పెట్టుబడి పెట్టించుకొని ఆ ఫ్యాక్టరీ మధ్యలో ఆపేసి, వీళ్ళకేం డిస్ప్యూట్స్ ఏం లేవు, కాకపోతే 5 ఏళ్ల మట్టి కూడా ఏమి అకౌంట్ చూపించలేదు, ఏదో డబ్బులు వాడుకుంటున్నారు, వీళ్ళకి కావాల్సినవి వాళ్ళు ఇస్తున్నారు అనేది ఒక్క తేడా ఉంది తప్ప వేరేం లేదు. ఎందుకంటే వీళ్ళ మీద బాధ్యులే, వీళ్ళ మీద నెట్టేద్దామనే ఉద్దేశంతో పుంగనూరు వాళ్ళు కావాలనే వీళ్ళు నలుగురు, ఎవరు పెద్దిరెడ్డి గారు, నితిన్ రెడ్డి గారు, వెల్లంపల్లి సీను, రఘురాము, అలానే పోలీస్ ఆఫీసర్లు, వీళ్ళందరూ కలిసి ఈ 12 మందిని కూడా అలానే వీళ్ళందరూ కలిసే చేశారు.
విజయవాడకు సంబంధించిన కోగంటి సత్యం గారు.
ఇది కరణం రాహుల్ అని చెప్పని విజయవాడలో ఒకసారి ఒక మర్డర్ జరిగింది. ఆ మర్డర్లో కోగంటి సత్యం అట్లాగే కొంతమంది పేర్లు ఆ రోజు రావటం జరిగింది. అతన్ని అక్కడి నుంచి తీసుకెళ్ళి కొట్టారు, చంపారని చెప్పని దాంట్లో అతన్ని ఇచ్చేశారు.
అవును,
అయితే ఈ కరణం రాహుల్ అనే వ్యక్తి మేము కాదు చంపింది, మాకు సంబంధం లేదు. ఆ కోగంటి సత్యం గారు చెప్పింది ఏంటంటే ఈ మర్డర్ చేసిందంతా కూడా కరణం రాహుల్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళు వెల్లంపల్లి శ్రీనివాసు, అట్లాగే వీళ్ళెవరో కలిసి చేశారు.
పెద్దిరెడ్డి, యా, తలశిల రఘురామ్, ఎలా
దీంట్లో మా పాత్ర ఏమీ లేదు, కావాలని కాకపోతే మా మీద పెట్టారు. దీని వెనక ఉన్నటువంటి కారణం ఏంటంటే ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు చెప్పింది దీని వెనక అంతా కూడా వాళ్ళ మధ్య ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, అతను ఇన్వెస్ట్ చేశారు, డబ్బులు తీసుకున్నారు, డబ్బులు ఎక్కడ ఆల్రెడీ ఇచ్చానని చెప్పాడు. దీంతో గొడవ వివాదం జరిగి వాళ్ళు తీసుకొచ్చి అతన్ని కొట్టి చంపేశారు. చంపేసిన తర్వాత మాకు పెట్టారనేది చెప్తున్నారు.
అవును.
అంటే సంచలనం సృష్టించినటువంటి విజయవాడ ఈ మర్డర్ కేసు విషయం ఇప్పుడు మరొకసారి ఇన్వెస్టిగేషన్ జరగాల్సిన అవసరం ఉంది.
యా, అవును,
మరి ఎట్లాంటి అసలు నిజంగా ఎవడో ఎవడో చంపితే వాడిని తీసుకొచ్చి వీళ్ళందరి మీద వేశారంటే నిజంగా ఎంత దుర్మార్గం అది.
అవునండి. ఆ రోజు ఈయన పేరు తెరపైకి రావడం, ఇప్పుడు ఆయన క్లారిటీ ఇవ్వడం కూడా జరిగింది.
సరే ఐస్ గారు
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏందండి మొత్తానికి వాళ్ళు ఎవరో మర్డర్ చేసి వీళ్ళ మీద పెట్టారు ఏంటి అసలు?
ఎస్ వంశీ గారు, అంటే దీనికి సంబంధించి అప్పట్లో ఈ రాహుల్ హత్య అనేది చాలా సంచలనం సృష్టించింది వంశీ గారు. ఆ రోజు విజయవాడలో దాదాపు ఎక్కడ ఒక చిన్న లేన్లో అతన్ని సమ్ హోటల్ పక్కన లేన్లో కారులోనే అతను చనిపోయి అక్కడ ఉండడం అనేది, ఆ సందర్భంగా ఈ కోగంటి సత్యము లేదంటే విజయవాడకు సంబంధించిన ఒక ఫైనాన్షియర్ కోరాడ విజయ్ కుమార్ అంట వంశీ గారు, అతను ఒంగోలులో చదువుకునేప్పుడు ఈ రాహుల్ పరిచయము. ఆ తర్వాత ఆ పరిచయం వాళ్ళు మొత్తం ఫ్యామిలీస్ మధ్య పరిచయం లాగా పెరిగి అక్కడి నుంచి విజయవాడలో సమ్ ఏదో ఇండస్ట్రీ స్థాపించారంట వంశీ గారు. ఆ ఇండస్ట్రీలోనే రాహుల్కి విజయ్ కుమార్కి ఇద్దరికి కూడా మధ్యలో పెద్ద ఎత్తున విభేదాలు వచ్చిన తర్వాత అందులో మళ్ళీ అదే ఇంకొక ఆ విజయ్ కుమార్కి సంబంధించిన పార్ట్నర్ ఇంకొక ఆవిడ, వీళ్ళ మధ్య విభేదాలు వచ్చిన నేపథ్యంలో ఈ రాహుల్ అనే వ్యక్తి పోయి పుంగనూరులో ఒక ఫ్యాక్టరీకి దేనికో శంకుస్థాపన చేశాడంట వంశీ గారు, ఒక ఫ్యాక్టరీ పెట్టాలని పుంగనూరు దగ్గర. ఆ ఫ్యాక్టరీలోనే పెద్దిరెడ్డి ఫ్యామిలీ అందులో భాగస్వామ్యమో లేదంటే వాళ్ళ భాగస్వామ్యంతో ఈయన ఆ ఫ్యాక్టరీ పెట్టడానికి అక్కడికి వెళ్ళారో ఏమో, పుంగనూరు వెళ్ళగానే విజయవాడలో ఎక్కడో ఒక సందులో అనుమానాస్పద స్థితిలో ఈ రాహుల్ చనిపోయారు వంశీ గారు. అంటే అప్పుడు ఈ పుంగనూరు లింక్ ఆ రోజు కూడా వచ్చింది, కానీ ఆ రోజు ఎందుకో ఎవరు కూడా ముందుకు రాలేదు. మొత్తానికి కోగంటి సత్యం గారు ఈరోజు చెప్పారు, ఆ పుంగనూరులో ఫ్యాక్టరీ పెడుతున్న సందర్భంగా ఆ భాగస్వామ్యాల్లో ఎక్కడన్నా విభేదాలు వచ్చినాయా లేదా ఇంకొకటా ఇంకొకటా తెలియదు, కానీ మొత్తానికి లింక్ అయితే పుంగనూరు లింక్ ఉంది వంశీ గారు అటు వ్యాపార పరంగా ఇతనికి కారణం రాహుల్కి సంబంధించి. మొత్తం మీద అది కూడా ఈరోజు కోగంటి సత్యం ఆరోపణల తర్వాత, ఎందుకంటే A2గా ఉన్నాడు ఆ హత్య కేసులో కోగంటి సత్యం, ఆయన ఆరోపణల నేపథ్యంలో ఇది కూడా ఈ ఫైల్ కూడా అక్కడికి వెళ్తుందేమో వంశీ గారు. ఇప్పుడు మదనపల్లి ఫైల్స్ అయిపోయినాయి, తర్వాత ఫారెస్ట్ ఫైల్స్ అయిపోయినాయి, తిరుపతి భూముల ఫైల్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఈ మర్డర్ ఫైల్స్ కూడా అటువైపు వెళ్ళే అవకాశం ఉంది వంశీ గారు.
ఏమండి, గంజాయి తీస్తే వీళ్ళే ఉంటున్నారు, డ్రగ్స్ తీస్తే వీళ్ళే ఉంటున్నారు, మర్డర్లు తీస్తే వీళ్ళే ఉంటున్నారు, కిడ్నాపులు చూస్తే వీళ్ళే ఉంటున్నారు, మైనింగ్లు చూస్తే వీళ్ళే ఉన్నారు, లిక్కర్ అంటే మాఫియా అంటే వీళ్ళే ఉంటున్నారు. అసలు మొత్తం అది ఇది అనేవి లేకుండా సర్వస్వం నాశనం చేసినట్లున్నారు.
మొత్తం దోచేశారు. యా, మొత్తం అన్ని వ్యవస్థలను దోచేశారు ఆయన, అంతే.
నాశ గారు
సర్వత్రా వ్యాపించారు వంశీ గారు వీళ్ళు.
రైట్ అండి, రైట్ రవి గారు, thank you.